Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
So good morning, జై శ్రీరామ్. అమ్ము జై అవు మళ్ళా టెన్ అయినా అమ్ము పన్నెండు వరకు గుడ్ మార్నింగే వస్తుంది.
ఇది గుడ్ మార్నింగ్. టెన్ అయిపోయింది. నువ్వు చేసిన పని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, ఏం చేస్తున్నావు?
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పు. ఇలాగే ఇప్పుడే
అరే ఇది ఎంత నూనె పడ్డదా?
ఎంత పడింది, ఇది ఎంత పడింది, ఈడ పడింది, ఏం కాలే.
పేలు ఇదంతా నూనె పడ్డది.
అవును, మళ్ళీ పడదు.
నూనె పడ్డది,
నేను చూడలేదు అదంతా.
వడ వేలి నూనె జిల్లింది అనమాట.
నాకు కాదు చిల్లింది, మా ఆయనకి బుగ్గ చుక్క పడ్డది.
ఏం కాలే ఇట్లా అది.
ఏదైనా తప్పు పోతే సాయికి మరక ఉంది చూడు,
అవునవును,
అట్లా. అగ వడలు వద్దులే అని ఇగో చిన్న చిన్న మినపగారెలు చేస్తున్నా.
కొన్ని అయితే చేసింది కూడా నైవేద్యం పెట్టేసింది ఆల్రెడీ, నైవేద్యం పెట్టింది అనమాట చేసి.
నైవేద్యం పెట్టేసిన ఇగో
ఇంకా అవి రావట్లేవు, పగ అది పేర్ల కాల్చి
మూడో రోజు వద్దులే అని వడలు చిన్న గారెలు
వద్దులే అని చెప్పేసి వడ ఇట్లా చేస్తున్నమాట. అవి టప్పని వేడి అంతా నీ ఆయిల్ అంతా పడింది మీద, పోయి మొత్తం ఆగమైంది.
పొయ్యి పెట్టింది.
నిన్ననే కడిగింది మళ్ళీ, మళ్ళీ ఈరోజు కడిగేస్తుంది.
ఈరోజు ఎన్ని డేస్ వినాయకుడిది?
ఓ ఈరోజు వచ్చేసి త్రీ డేస్. ఈరోజు కదిలిస్తాం సాయంత్రం పూజ చేసి కదిలిచ్చేసి రేపు నిమజ్జనం.
రేపు పెట్టేస్తే రేపు నిమజ్జనమా వినాయకుడి దగ్గరనా?
నిమజ్జనం చేద్దామా పెడదామా ఏం ఆలోచిస్తున్నాం. అలా నిమజ్జనం చేద్దామా, మా వినాయకుడి కాడ పెట్టాలా లేదా చూడాలి. తేజుని అడిగి చేద్దాం, తేజుని అడిగి చేద్దాం. తేజు మళ్ళా బాధపడొద్దు, తేజు వాడిని అడిగి చూద్దాం, ఓకేనా? చాలే మనకు సరిపోతాయి, వాళ్ళకు కూడా కావాలి పిల్లలు స్నాక్స్కి.
ఆహా ఓకేగా ఇట్లా
ఓకే, వచ్చేసి కర్రీ ఏంటిదేమో గోంగూరనేనా ఇలా?
గోంగూర చట్నీ
గోంగూర చట్నీ. ఓకే, ఇదంతా గోంగూర చట్నీకేనా? ఓకే, గోంగూర చట్నీ అనమాట. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు, ఇదంతా అయిపోలే.
పెట్టే.
ఇవాళ కొంచెం లేటుగా లేవడం వల్ల పని కాలేదు.
ఎవరి వల్ల?
ఎవరి వల్ల? నీ వల్ల.
ఎవరు? నాకు నేను పక్కన పెట్టుకున్న ఫోన్ ఎవరు తీసి టేబుల్ మీద పెట్టిర్రు?
అలారం అవుతే బంద్ చేసిన నేను.
అవి చూసినా బంద్ చేసి నెమ్మటే.
అవును, మళ్ళీ లేచి బంద్ చేసి చెరుకు పోయిండు.
బంద్ చేసినామా? నువ్వు లేవట్లే, నువ్వు లేవట్లేవు, నువ్వు లేవట్లేవు.
లేపమని చెప్పిన లేపలేదు.
అలారం అవుతే నీకు వినపడతలేవు అని చెప్పి నేను బంద్ చేసిన నేను.
ఆ,
మళ్ళీ మిగతా వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ అవుతా అని చెప్పి బంద్ చేసిన.
చెరుకు పోయిండు.
మిగతా వాళ్ళకి నిద్ర డిస్టర్బ్ అవుతా అని బంద్ చేసిన. మరి
నన్ను మంచి లేకపోతే నేను జల్దీ జల్దీ చేస్తాను.
ఈ పాటి పని ఎప్పుడో అయిపోయేది, పూజ పని ఇంట్లో పని అంతా అయిపోయేది, వంటకి ఇట్లా అన్నీ అయిపోయాయి.
నిజంగానే జోక్ కాదు, వంట పని అయిపోయేది.
అలసిపోయినట్టున్నాను నేను, దగ్గరకు వచ్చి లేవు బుజ్జి బుజ్జి అని ముట్టుకున్నా.
సాంబ్రాణి అవన్నీ వేద్దాం అనుకున్నా.
ఓకే, ఏడేం పడతాం ఏం పడతాం ఏం పడతాం.
శుక్రవారం కదా, ధూపం అవన్నీ వేద్దామని అనుకున్నా. సాయంత్రం వేస్తే పట్టు మళ్ళీ బండలు తుడిచి.
ఇక సాయంత్రం సాయంత్రం చేసుకుందులే పూజ మంచిగా. లాస్ట్ కాబట్టి మూడో రోజు కాబట్టి కదిలిచ్చేస్తే అయిపోతుంది అలానే.
చెత్త బండానా అది?
ఆడ చెత్త చేసుకోమా
ఓ చెత్త చెత్త చాలా ఉంది, పోతమ్మా చెప్పు పో. ఓకే కొంచెం ఉంది ఇక పిండి, ఇది మొత్తం వేసేస్తావా?
వేసేస్తా.
సాయంత్రం ఇద్దరు
సాయంత్రము వేరే చేద్దాం.
సాయంత్రం వేరే చేస్తాం మళ్ళీ ఇంకా. ఓకే ఈ రోజుకైతే ఆహా పెస పెసరగారెలు చేసుకుందాము సాయంత్రం.
పెసరపప్పు ఉంది, పెసరగారెలు చేస్తా. అవొకటి, సేమియా ఒకటి,
అవును సాయంత్రం చాలా చేయి చేస్తే నైవేద్యం పెట్టి చాలా నైవేద్యం
సేమియా ఒకటి, సిరప్ ఏమైనా కావాలంటే అదొకటి చేస్తా. ఏమొద్దు సేమియానే అంటే సేమియా.
సేమేనా? ఓకే సాయంత్రం చాలా నైవేద్యం చాలా ఐటమ్స్ చేసి,
ఒక ఫైవ్ ఐటమ్స్ అన్నా,
అవును నైన్ ఐటమ్స్ అది పెడదాం, తొమ్మిది పెడదాం ఐటమ్స్, తొమ్మిది ఐటమ్స్ పెట్టి అది కొంచెం అది కొంచెం పెట్టి మంచిగా పూజ మస్తు చేయాలి గ్రాండ్గా.
కొంచెం దద్దోజనం, కొంచెం కొంచెం పులిహోర,
లాస్ట్కు అంటే కదిలిస్తాం కాబట్టి ఇక మళ్ళీ చేయం కాబట్టి పూజ మళ్ళీ వన్ ఇయర్ కాబట్టి మంచిగా చేద్దాం సాయంత్రం పూట.
మళ్ళీ వన్ ఇయర్. ఇదే ఫస్ట్ టైం పెట్టడం నేను
అవును ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు కదా.
ఈ ఇంట్లో కాదు, నేను పెళ్ళైనాక ఇదే ఫస్ట్ టైం.
ఓ ఓ పదకొండు సంవత్సరాల తర్వాత ఈరోజు అంటే అంటే ఎప్పుడు పెట్టుకోలేమంటే అప్పుడు కుదరలే మాకు పూల షాప్ కాబట్టి.
పూల షాపు, పిల్లలు చిన్నగా ఉండే,
ఇక చిన్నగా ఉండే పూలు అమ్మడానికి పోయేది ఇక షాప్కి నేను మా భార్య. ఇక ఇంట్లో నా అవును అప్పుడు అప్పుడు కుదరపోయేది,
మళ్ళీ నువ్వు డెకరేషన్లో పోయేది, సామాన్ లేకపోయేది. ఇప్పుడంటే నాకు అన్ని కొన్ని కొన్ని తెలుస్తున్నాయి కాబట్టి
చేసుకుంటుంది ఇక అట్లా. అవునవును
మరి నువ్వు లేకుండా నేను అన్నీ చేసుకుంటలేనా?
ఈసారి ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇక చేసుకుంటుంది ఇక అర్థమైంది కాబట్టి ఇక ఆమెనే చేసుకుంటుంది.
చేస్తూనే ఉంటాయి ఎవ్రీ ఇయర్, ఎవ్రీ ఇయర్
ఇక సాయంత్రం కొంచెం లేట్ అయినా కూడా ఆ రోజు నైట్ వరకు పోయినా పెట్టేసుకుంటుంది ఇక.
పెట్టేసుకుంటాం.
అవును పండగ రోజే ఉదయమే కాకుండా సాయంత్రం వరకు అయినా అవుతుంది. ఓకే ఇళ్ళకి వచ్చేసి చట్నీ కూడా, చట్నీ అయిందా?
అయ్యింది అక్కడ టేబుల్ మీద.
ఓకే చట్నీ అయితే టేబుల్ మీద పెట్టేసారు, ఇక తినేస్తాం మేము. పిల్లలకు కొంచెం తినిపోయారు అంతే, మళ్ళీ స్నాక్స్కి పెట్టాలి ఇప్పుడు, పెట్టి చట్నీ పెట్టి పంపించేసేయాలి ఇక.
అది నానబెడతా, ఇంకా నానబెట్టి వేసేయాలి.
ఇంకా అంటే వర్క్ స్టార్ట్ చేసి చూపిస్తాము, అది నెక్స్ట్ వీడియో చూడండి. ఇదైతే కిచెన్ది షాప్కి పోవట్లే, ఆల్రెడీ టెన్ కానీకి వస్తుంది.
నో షాప్.
అందులోటి మళ్ళా సాయంత్రం పోతే ఇక మళ్ళీ దండలు తొందర తొందర లేట్ అవుతా ఉంది ఇప్పుడు దండలు అయితే.
నిన్న పడుకున్నాం కదా మేము.
నిన్న పడుకున్నాం కానీ సడన్గా లేచేసరికి ఇక నిద్ర సరిపోలేదు, సరిపోక వర్క్ కాలే, డల్ అయిపోయింది వర్క్ మొత్తం వచ్చేసి.
అవును, సరిపోక డల్ అయిపోయింది పని.
నిన్న పని పడుకోని నిద్ర సరిపోలేదు,
ఆ కంటి నిండా నిద్ర ఉంటే ఏం కాకపోతుండే, సడన్గా నిద్ర మబ్బులు వేసేసరికి.
పోతే సడన్గా లేచేసరికి కాలే వర్క్ ఇక డల్ అయిపోయింది. అందుకే నేను పోట్లే, అవి కొట్టేసి సాయంత్రం వెళ్తాయి ఇక. అంటే ఇలా ఎండ కొడుతుంది లోపల కూర్చుందాం ఫస్ట్, ఫినిషింగ్ వరకు బయట చేసేద్దాం ఓకేనా.
బయట కూర్చున్నా లోపల నేను
వాటిని ఎండ కూడా వస్తుంది, లోపల మొత్తం కొట్టేసుకొని ఆకు బయట కొట్టేస్తే అయిపోతుంది.
ఆ బట్టలు ఎండకి ఏమన్నా ఏమొద్దా?
ఆకుండని ఇలా బయటనే ఉండని ఆకు వచ్చేసి
అటు అటు మూల పెట్టాలమ్మ ఫ్లెక్సీ దగ్గర.
అటు మూల. అయినా ఇలా చాలా వరకు కుంకుమార్చనలు ఉన్నట్టుంది సాయంత్రం పూట.
సాయంత్రము అన్నదానం అనంగా తిన్నా
లే మన దగ్గరనా? లేదు, ఇలా మెసేజ్ కూడా రాలే, వాట్సాప్ పెట్టలే, మెసేజ్ చేయలే.
అమ్మ అంటుందిగా శ్వేతకు అన్నదంట.
ఏ మెసేజ్ చేస్తారు వాళ్ళు, నిన్ననే మెసేజ్ పెడతారు రేపు అన్నదానం ఉంటే.
మళ్ళీ మార్నింగ్ వచ్చి చెప్పిపోతారు.
అవును అదంతా ఉంటుంది కాదు, సండేనే పెడతారు మనకి ఇక్కడ ఎప్పుడైనా.
అందరు ఉంటారు పిల్లలు అని సండేనే పెడతారు.
పిల్లలు అందరు సండేనే పెడుతుంటారు అన్నదానం మన దగ్గర వచ్చేసి. ఓకే, వాళ్ళ మూడో రోజు వచ్చేసి వేరే వాళ్ళు కూర్చుంటారు. మనం ఎప్పుడు కూర్చుందాము?
చూద్దాం అన్నయ్య రాని
మా బామ్మాడిది ఊరికి వెళ్ళిండు, వచ్చినాక ఆలోచిస్తాం. మా సోమవారం అయినా మంగళవారం అయినా అవుతుంది.
అవుతుంది.
మళ్ళా అప్పుడు మళ్ళా వంటలు పూజలు నైవేద్యాలు చేసేయాలి మళ్ళీ అప్పుడు. ఓకేనా? సాయంత్రం చూడండి ఏమేమి నైవేద్యాలు చేస్తామో చూపించండి.
ఇగో ఇది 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 కలుపుదరామా.
చూడండి ఇవాళ స్టవ్ బిజీ ఉంది, ఇది ఒకటి ఖాళీగా ఉంది. ఇవాళ టీ కూడా తాగలే. టీ తాగినాము.
ఇంకా నేను ఏ నీళ్ళు పచ్చి నీళ్ళు తిన పోసుకోలే నోట్ల.
ఓ ఓ అవును కదా, పూజ చేస్తున్నావు అని ఏం తీసుకోలే, తాగ కూడా తాగలే, వాటర్ కూడా. ట్యాబ్లెట్ వేసుకోలేదే?
ఏ అస్సలకే
సరే ట్యాబ్లెట్ వేలే, వేసుకోవాలి కానీ ట్యాబ్లెట్.
మర్చిపోయినా.
ఓ ట్యాబ్లెట్ మర్చిపోయినావే, రెండు మర్చిపోతే ట్యాబ్లెట్ కంపల్సరీ వేసుకోవాలి రోజు, ఉదయమే ఉదయం వేసుకోవాలి.
ఇక నీళ్ళు తాగాల, బ్రష్ చేసుకోవాలి, నీళ్ళు తాగాల్సి వస్తుందని వేసుకోవాలి.
ఓకేనా, అట్లనా, ఓకేలే.
నిన్న పొద్దుగాల లేసిన అంత అయిపోయినాకనే వాటర్ తాగిన, అప్పుడు టాబ్లెట్ వేసుకున్నా.
ఓకే, వడలు నీట్గా రావాలంటే ఏమన్నా టిప్ చెప్పండి. మేము ఎంతసేపు వచ్చేసి జాలితో వేసింది, జాలి టీ వడ పోసి దాంతో చేసింది.
ఈ వడబోసేది ఐరన్ తోటి, అదే ఐరనే అంటాము,
కానీ మామూలుగా వచ్చినాయి మంచిగానే కానీ ఇంకా
స్టీల్ స్టీల్ దాంతో చేస్తానండి ఎప్పుడైనా నేను.
అవునా, ఇంకా ఇంకా మంచిగా ఏదైనా ఉంటే టిప్పు చెప్పండి, కామెంట్ కామెంట్ చేసిరనుకో అది మేము ట్రై చేస్తాం.
ఈజీ ఈజీ.
కాలిందా?
ఆహా.
సెగ వస్తుంది బాగా, పెద్ద స్టవ్ పెద్దది కదా, ఎక్కువ సెగ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే. రేపటి మళ్ళీ వర్క్ బ్లాక్ వేరే వస్తుంది, వర్క్ చేసేది అది అది చూడండి, అలా వీడియో చూసేయండి. ఇదైతే కిచెన్ది ఈరోజు వంట కార్యక్రమం. ఇది సాయంత్రం చూపిస్తాం, మళ్ళీ ఏమేమి చేస్తారో చూసేయండి.